తన రూమ్ వచ్చేసరికి సుమతి మహాలక్ష్మి కుర్చీలో కాలు మీద కాలేసుకొని కూర్చొని ఉంటుంది అది చూసి మహాలక్ష్మి కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటుంది నా రూమ్ లో ఏం చేస్తున్నావు నా చైర్ లో ఎందుకు కూర్చున్నావు అని మహాలక్ష్మి సుమతిని నిలదీస్తూ ఉంటుంది నీ కుర్చీలో కూర్చున్నందుకే నువ్వు ఇంత ఫీల్ అయితే నువ్వు నా ఇంటికి వచ్చి నా ఫ్యామిలీని నా కంపెనీని సొంతం చేసుకొని నా ఉనికి లేకుండా చేసిన నీ గురించి నేనెంత ఫీల్ అవ్వాలి అని సుమతి మహాలక్ష్మిని అడుగుతుంది ఈ ఇంట్లో నువ్వు ఎక్కువ రోజులు ఉండవు నీ పర్మనెంట్ ప్లేస్ జైలే అని మహాలక్ష్మి చెప్తుంది అది నీ పర్మనెంట్ ప్లేస్ అవుతుందేమో తెలుసుకో తొందరలోనే నిజాలన్నీ బయటపడతాయి సీత నీ చేత నిజాలన్నీ కక్కిస్తుంది అని సుమతి చెప్తుంది నిన్ను ఆ సుమతిని ఇంట్లో నుంచి బయటకు గంటి చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది నువ్వు నా ఇంట్లో తిష్టవేసి నన్ను సైడ్ చేశావు కానీ నేను నా స్థానాన్ని నేను తీసుకొని నిన్ను సైడ్ చేస్తాను అని సుమతి చెప్తుంది ఆ మాట విని మహాలక్ష్మి కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్